Vemulawada శ్రీ వాసవి అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణ మండపంలో నెలకొల్పిన గణనాథుడి ముందు శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేనవ తారీఖున శ్రీ శివపార్వతుల కళ్యాణంతో పాటు సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కళ్యాణానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అలాగే ఆర్యవైశ్య ప్రముఖులు హాజరవుతున్నారని, పట్టణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
కన్నా అదే కన్నా అంటే సార్.
నవరాత్రుల ఉత్సవాల భాగంగా ఈరోజు శ్రీనివాస కళ్యాణ మండపంలో ఘనంగా వినాయక నవరాత్రులు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా లింగా లింగార్చన ఈరోజు మహా గణపతి హోమం చేస్తున్నాము. మరియు పదిహేనో డేట్ నాడు మహాగణపతి కళ్యాణం సిద్ధి బుద్ధి సిద్ధి గణపతి కళ్యాణం చేస్తున్నాం. దానికి నేను ఉత్సవ కమిటీ తాటికొండ పవన్ గారు, ఉత్సవ మహిళా సంఘం అధ్యక్షురాలు మన మంచాల సౌజన్య గారు, వాసు అభ్యుదయ సభ్యులు టీం కలిపి చేస్తున్నాం. మరియు మా అప్పాల మురళన్న గారి ఆదేశాల మేరకు ఆయన ఏది చెప్తే అది మేము శిరసా వంచి పనిచేస్తున్నాము. ఆయన ఏది చెప్తే అది చేస్తున్నాం. ఆయననే చెప్పిండు ఈ కళ్యాణం చేస్తే బాగుంటుంది అయ్యా శ్రీనివాస అంటే బుద్ధి సిద్ధి వినాయకుని కళ్యాణం ఆ మురళన్న చేయబట్టి మేము పెట్టుకున్నాం. అది అసలు మాకు అది తెలియదు. ఆ మురళన్నకు ఆయనకు శతకోటి దండనాలు. ఎప్పుడు మాకు ఇట్నే పూజలు చేస్తూనే ఉండాలి, మేము ఇట్నే చేస్తూనే ఉండాలి అయ్యా. మరియు అందరూ మహాగణపతికి కళ్యాణానికి రమ్మని కోరుచున్నాను. మళ్ళా మరియు ఉత్సవ కమిటీ తరఫున, అభ్యుదయ సంఘం తరఫున, మహిళా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Vemulawada వైశ్యకుల బాంధవులైనటువంటి వాసవి పట్టణ అభ్యుదయ సంఘం వారి యొక్క ఆధ్వర్యం లోపల ఈ విఘ్నేశ్వర స్వామి యొక్క నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మొదటి రోజు సోమవారం రోజున స్వామివారి యొక్క పార్థివ మహాలింగార్చన కార్యక్రమం చేయబడింది. తర్వాత దశాంశ భాగము నిత్యం కూడా స్వామివారికి పదకొండు మంది బ్రాహ్మణుల చేత పదకొండు అథర్వశీర్షాల చేత అభిషేకం చేస్తూ తద్దశాంశ భాగం అంటే దానిలో పదవంతు భాగం లోపల ఈరోజు స్వామివారికి లక్ష్మీ గణపతి హోమాన్ని నిర్వహిస్తున్నాము. నవగ్రహ హోమము, రుద్రహోమము ఇత్యాది కార్యక్రమాన్ని కూడా సహస్ర మోదకములతోటి అంటే వెయ్యి మోదకాల చేత సుహాసిని మణుల చేత వారి యొక్క స్వహస్తాలతో చేసినటువంటి మోదకుల చేత ఈ యొక్క గణపతి హవనాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ యొక్క స్వామివారి యొక్క సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర స్వామి మరియు పార్వతీ రాజరాజేశ్వర స్వామి స్వామి యొక్క క్షేత్రానికి అధిపతి కాబట్టి ఆ క్షేత్రాధిపతి అయినటువంటి రాజరాజేశ్వర స్వామి యొక్క కళ్యాణోత్సవాన్ని ఈరోజు పదిహేనవ పదిహేనవ తారీఖు రోజున మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి విశేష కార్యక్రమాలు మీరు ఎన్ని లక్షలు పెట్టినా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేటువంటి మనస్సు ఉంటే మాత్రమే చేయగలుగుతారు. ఒకరితోనో ఇద్దరితోనో ఇటువంటి కార్యక్రమాలు కాదు. కర్తా కారయితాశ్చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వారి సమభాగినః. కర్త చేసేవారికి, కారయిత చేయించుకునేవారికి, మరియు ప్రేరక అనుమోదక. ప్రేరకుడు అంటే చేయండి చాలా బాగుంటుందని చెప్పిన వాళ్లకు, మరియు అనుమోదకులకు అంటే బాగుంది చాలా బాగుంది ఇటువంటి కార్యక్రమం మళ్ళీ చేయాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సుకృతమైన దుష్కృతమైన మంచి నలుగురికి సమభాగం ఉంటుంది. కాబట్టి ఇందులో చూసినంత మాత్రమే అయ్యో ఆ కార్యక్రమంలో మేము పాల్గొనలేకపోయినాం, ఆ యొక్క కళ్యాణోత్సవాన్ని ఆ యొక్క లింగార్చన చేయలేకపోయినటువంటి బాధ లేకుండా నలుగురు అందరికి కూడా సమభాగంగా ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు వస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళు మేము చేయలేదనేటువంటి బాధ లేకుండా ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని మరియు మహాలింగార్చన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ఈ గణపతి హోమాన్ని కూడా ఎంతో పాల్గొని శ్రద్ధాభక్తులతోటి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. కార్యక్రమంలో మాకు ముఖ్యంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు తాటికొండ పవన్ గారు మరియు ఈ యొక్క అధ్యక్షులు గౌరవాధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ గారు మరియు ఈ యొక్క మంచాల రాజశేఖర్ గారు, ధర్మపత్ని వారి ధర్మపత్ని సౌజన్య గారు. ధర్మపత్ని అంటే ధర్మంగా వదిలేది, ఆమె ఖచ్చితంగా ధర్మంగా ఉంటూ ప్రతి ఒక్క కార్యక్రమంలో ఆమె వారందరూ కూడా ఒకరని కాదు, వాణి గారు వాణిశెటమ్మ గారే కావచ్చు, మంజశెటమ్మ గారు, వాళ్ళందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమంలో ఒకటి ఉన్నది ఒకటి లేదు అని చెప్పి నేను కోపంకి వచ్చినా ఎటువంటి దానికి కూడా మనస్సు నొచ్చుకోకుండా వాళ్ళు నేను ఒక చిన్న పిల్లవాళ్ళ లెక్క వాళ్ళ బా వాళ్ళ వాళ్ళ ఇంటి సభ్యునిగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొంది ఆ యొక్క విఘ్నేశ్వరుడు రాజరాజేశ్వరుడు యొక్క అనుగ్రహము చేత వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. స్వస్తి.
గణపతి హోమం చాలా అద్భుతంగా వేద పండితుల మధ్యలో అంగ అంగరంగ వైభవంగా గణపతి హోమం నిర్వహించుకోవడం జరిగింది. గణపతి హోమంలో పాల్గొన్న భక్తులకు దంపతులందరికీ కూడా ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ వచ్చే ఎల్లుండి శుక్రవారం రోజు మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమార్చనలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, అలాగే పదిహేనవ తారీఖు ఆదివారం రోజు మా మురళయ్య గారు చెప్పినట్టు అందరికీ గణనాథుడు ఆదిగురు ఆదిగురు మనం ఏ పూజ చేసినా ఏ సంకల్పం మొదలుపెట్టినా గణపతి పూజతోటి మనం ప్రారంభిస్తాం. ప్రతి కార్యక్రమానికి కూడా ఆయననే గా ఆదిదేవుడు.
అయ్యగారు చెప్పిన అయ్యగారు ఏదైనా మనం ప్రత్యేకమైన పూజ చేయాలని మేము కోరగా, కమిటీ సభ్యులు మరియు మా అందరం కోరగా, మనకి ఇంతవరకు కూడా vemulawadaలో గణపతి కళ్యాణం నిర్వహించడం జరగలేదు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిద్దాం, దేశ ప్రజలు ప్రజలు అందరూ రైతులు అందరూ కూడా బాగుంటారు. ఈ యొక్క కార్యక్రమం ఇతర ప్రాంతాల్లో కూడా జరిపించారు. మనం జరిపించాలనగానే సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణంతో పాటు స్థానిక రారేశ్వర స్వామిని నిలయ నిలయమైన vemulawadaలో శివ శివపార్వతుల కళ్యాణం జరిపిద్దామనగానే మేమందరం కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క భుజస్కంధాల మీద వేసుకొని నిర్వ దాదాపు మేము పదిహేను వందల మంది అని ఎక్స్పెక్ట్ చేస్తే మాకున్న సమాచారం రెండు వేల మంది పైన వస్తారని మా యొక్క సమాచారం. వారందరికీ కూడా ఎలాంటి లోటుపాట్లు జరగకుండా మా అభ్యుదయ సంఘం మరియు ఉత్సవ కమిటీ తరఫున ఏర్పాట్లు చేస్తున్నాం. పార్వతుల కళ్యాణం మరియు సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణానికి పాల్గొని మా ఆతిథ్యాన్ని స్వీకరించి మరి ఒక మేము ప్రత్యేకించి విశాల షాపింగ్ మాల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు వచ్చేటువంటి మహిళలందరికీ దాదాపు మేము ఐదు వందల మంది అనుకున్నాం, ఆరు వందల మంది వరకైనా వారు విశాల షాపింగ్ మాల్ వారిచే మహిళలకు బహుమతి కార్యక్రమానికి వారు మాకు సహకరిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారితో పాటు మా స్థానిక కౌన్సిలర్లు మరియు దాతలు విరివిగా విరాళాలు ఇచ్చి మమ్మల్ని నమ్మి మా చేదోడు వాదోడుగా ఉండి ప్రతి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ గణనాథుడు, రారేశ్వర స్వామి, వాసవి మాత అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ స్వస్తి.